నమస్కారం. మేషంలో మనకి గ్రహాలు ఉన్నప్పుడు వాటి యొక్క దశలు జరిగేటప్పుడు ఆ దశలపైన రవి యొక్క ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. పొద్దున మనం వీడియో చేసుకున్నాం కదా, కుజుడు మూడో స్థానం మిథున రాశిలో గ్రహాలు కలపురుష చక్రానికి ఉన్నప్పుడు ఆ దశలు జరిగేటప్పుడు వాటిపైన కుజుడి యొక్క ప్రభావం ఉంటుంది. కాబట్టి ఆ కుజుడు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో కాకుండా మూడులో కానీ మిగతా స్థానాల్లో ఉన్నప్పుడు కేంద్రాల్లో కానీ కోణాల్లో కానీ దాని లాభస్థానంలో ఉన్నప్పుడు మంచి ఫలితాలు ఉంటాయి చెప్పుకున్నాం. అట్లాగే ఇప్పుడు కూడా ఈ మేష రాశిలో ఉన్న గ్రహాలు వాటి యొక్క దశ జరిగేటప్పుడు రవి బాగుండాలి. రవి ఏ భావంలో అయితే ఉంటాడో ఆ భావం యొక్క ప్రభావం ఈ దశల మీద చూపిస్తాడు. అది ఏ భావం అయినా సరే ఇక్కడ కుజుడికి రవికి సంబంధం తేడాగా ఉంటుంది. పొద్దున్న చెప్పుకున్న కుజుడిది వేరు, ఇది వేరు మాట. అలాగే ఈ వృశ్చిక రాశిలో కూడా గ్రహాలు ఉన్నప్పుడు వాటికి దశ జరిగేటప్పుడు వాటిపైన శని యొక్క ప్రభావం ఉంటుందన్నమాట. శని లగ్నానికి ఏ భావంలో అయితే ఉంటాడో ఆ భావానికి సంబంధించిన విషయాలు, ఆ భావానికి సంబంధించిన ఫలితాలు ఈ వృశ్చిక రాశిలో గ్రహ దశలు జరిగేటప్పుడు చూపిస్తుంటాడు. ఒకవేళ శని లగ్నానికి ఆరులోనో ఎనిమిదిలోనో పన్నెండులో ఉన్నప్పుడు ఆ భావ ఫలితాలే వృశ్చిక రాశి గ్రహాల యొక్క దశలు జరిగేటప్పుడు చూపిస్తూ ఉంటాయి. శని వాటి మీద ప్రభావం చూపిస్తాడు. ఎట్లా మేషంలో ఉన్న గ్రహాలు వాటి దశలు జరిగేటప్పుడు రవి యొక్క స్థితిని బట్టి రవి ఏ భావంలో ఉంటే ఆ భావం యొక్క ఫలితాలు రవి ఈ దశలు ఇస్తుంటాడు. అట్లాగే శని కూడా వృశ్చికంలో ఉన్న గ్రహాల దశలు జరిగేటప్పుడు శని ఏ భావంలో అయితే ఉంటాడో, ఇక్కడ ఆధిపత్యాలు తీసుకోవద్దండి. శనికి ఆధిపత్యాలు వచ్చినాయి రవికి అని చూడొద్దు. రవి ఏ, ఏ భావంలో ఉంటే ఆ భావం యొక్క ఫలితాలు ఈ దశలో ఇస్తుంటాడు మేషంలో గ్రహాలు ఉంటే. అదే వృశ్చికంలో కనుక గ్రహాలు ఉంటే వాడి దశలు జరిగేటప్పుడు శని లగ్నానికి ఏ భావంలో అయితే ఉంటాడో ఆ భావ ఫలితాలనే ఈ గ్రహదశలు ఇస్తూ ఉంటాడు. అందుకే చూడండి, చాలామందికి వృశ్చిక రాశిలో గ్రహాలు ఎక్కువగా ఉన్నాయి అన్నప్పుడు శని యొక్క ప్రభావం వాటి మీద ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆ శని కనుక మీ జాతకంలో మీ లగ్నం నుంచి మంచి స్థితిలో ఉంటే కనుక శని, అటువంటి శని వృశ్చిక రాశి మీద ప్రభావం చూపిస్తూ ఆ గ్రహదశ జరిగేటప్పుడు మంచి రాజయోగాన్ని ఇస్తాడు అనమాట. ఈ విధంగా అలాగే ఇప్పుడు మేష వృశ్చికాలు చెప్పుకున్నాం. ఇట్లాగే అన్ని భావాలు చూసుకోండి. ఇప్పుడు వృషభలో ఉన్నాం అనుకోండి, ఆ వృషభ రాశిలో ఉన్న గ్రహ దశలు జరిగేటప్పుడు వాటిపైన గురువు యొక్క ప్రభావం ఉంటుంది. అలాగే ఈ తులలో ఉన్న గ్రహదశలు జరిగేటప్పుడు వాటిపైన ప్రభావం శుక్రుడు యొక్క ప్రభావం ఉంటుంది. ఈ మిథున కన్యలు అంటే మీకు పొద్దున్న చెప్పాను, మిథునము కన్య రెండు రాశుల్లో కూడా గ్రహాలు ఉంటే వాటిపైన కుజుడు యొక్క ప్రభావం ఉంటుంది. కర్కాటకంలో గ్రహాల దశలు జరుగుతుంటే వాటిపైన చంద్ర ప్రభావం ఉంటుంది. సింహంలో గ్రహాలకి దశలు దాని గురు ప్రభావం ఉంటుంది. ఇట్లా అన్ని రాశులు చూసుకోండి. ఇలా ఉంటే నాకు కామెంట్ చేయండి. శుభం భూయాత్.